ఫ్లో వాటికి వదిలేస్తే
అంటే న్యాచురల్గా కోర్సు అనేది కంటిన్యూ అవుతుంది మేడం.
ఉమ్.
మొన్న ఒక అంటే ఫస్ట్ మేము రెండు పైపులు వేసి ఉంటుంది మేడం. రెండింటిని కూడా క్లియర్ చేసి.
మొత్తం రిపేర్ చేయించారు ఆల్రెడీ.
ఇప్పుడు జంపన్న వాగు ఉంది, గోదావరి ఉంది, ఏటూరు నాగారం అక్కడ ఇసుక కూడా తీసిండ్రు. అదైతే మాకు ఎప్పుడు భయం భయం ఉంది ఏం జరుగుతుందో.
ఫర్దర్ ఇవ్వట్లేదు మేడం, అప్పుడు ఇచ్చాము కానీ.
మరి మీకు తెలిసినాక కూడా ఎట్లా ఇస్తారు? ఊరు తెప్ప చెప్పినా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పాలి, ఊరే మునిగిపోతుంది కదా. ఊరికి ఐదు ఐదు వందల మీటర్ల ఎంత ఉండాలంట అది చూసుకోవాలి.
Yes, ma'am.
మేము మన గైడ్లైన్స్ మనం పక్కా ఫాలో అవుతూ చేయాలి. ఎందుకంటే పెద్ద ఊరుగా మండల హెడ్ క్వార్టర్ కదా, అదొక ప్రళయం.
One fifty distance, one fifty distance.
Five five hundred meter from the bund we we can't excavate from Supreme Court guideline.
మీరు ఆ Shutters తర్వాత నీళ్ళు ఎక్కడన్నా ఆగిపోవడం కానీ అట్లాంటి జంపన్న వాగు నుంచి వచ్చేటి గోదావరి, ఎందుకంటే ఎటు నాగారని అక్కడ చుట్టూ కూడా మన వాళ్ళను కానిస్టేబుల్స్ కానీ సిఐలు అక్కడ ఖచ్చితంగా ఏటూరు నాగారం is very important.
షట్టర్స్ అన్ని రిపేర్ చేసాం.
ఎందుకంటే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏటూరు నాగారం టౌన్కే అవుతుంది. తర్వాత ఇది మన భూటానం కూడా ఆ జంపన్న వాగు ఆ ఊరు పక్క నుంచే వస్తుంది.
వెళ్తుంది.
ఒక వరద గట్టిగా వచ్చిందనుకో ఊరు నుంచి వెళ్ళిపోతుంది.
మేడం, మ్యామ్,
అది కూడా ఒకటి ఆ భూటానం దగ్గర ఉన్న జంపన్న వాగు దగ్గర కూడా ఆ ఏదైతే ఈ వాతావరణ మార్పున్నాయో అదొక బీభత్సమైనటువంటి దానిగా మనము అందుకోసమని ఉన్నంతలో మన మనం చేయగలిగేది, మనం అలర్ట్గా ఉండేది, మన ప్రజల ప్రాణాలు కాపాడగలిగేంత వరకు మనము ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాలుగా అంచనాలు వేసుకొని ఏటు వర్షాలు వస్తే ఏది ఏ వాగు ఎఫెక్ట్ అవుతుంది, ఆ వాగు ద్వారా దాని కింద ఎన్ని విలేజెస్ ఉన్నాయి, వాళ్ళకి ఎట్లా అలర్ట్ చేసుకోవాలనేది గ్రామాలలో కూడా కొంచెం అవసరమైతే ఎఫెక్టెడ్ విలేజెస్లో ఒక కమిటీలు వేస్తుంది. మనకి ఎట్లా ఇంకా వన్ మంత్ వరకు అవసరమే ఉంటుంది, one one and half month వరకు ఇట్లాంటి భయం ఉంటుంది మనకు. కాబట్టి ఒక ప్రాజెక్ట్ నగర్ ఒక కమిటీ లేదా వెంగళాపురం దగ్గర ఒకటి, ఇట్లా ప్రతి ఊరు ఒక వేసుకొని వాళ్ళకి ఏదైనా చెప్పండి.
Submit submi submission madam, already మనకు ఫ్లడ్ వారియర్స్ అని గ్రూప్స్ కూడా పెట్టారు మండలానికి ఒకటి కలెక్టర్ గారు.
మనము మండలానికి ఒకటి ఏం చెప్పామంటే madam, special officer, M P D O, M P O, police plus ఆ ఏదైతే గ్రామాలు ఉన్నాయి, ముంపు వచ్చే గ్రామాలు, దాంట్లో ఒక లోకల్ పర్సన్ మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా జెన్యున్
యూత్ పిల్లలు, యూత్.
ఓకే.
గా ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరినీ తీసుకుని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం ప్రతి మండలంలో. ఏ ఇష్యూ అయినా ఇమీడియట్లీ మనకి చెప్పమని అందరికీ చెప్పడం జరిగింది. సో అట్లా మానిటర్ చేస్తున్నాము. మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఊర్లో ఏ వాగు ఎక్కడెక్కడి నుంచి పోతుంది అనేది అంతా మానిటరింగ్ చేసుకున్నాము. ఈ వాగు అంతా రెగ్యులర్ గా స్టేటస్ చూసుకుంటాం. ఎక్కడ మనకి అటు ఇటు అంటే ఈ ఊర్లన్నీ మనము అప్రమత్తం చేయాలి.
అలా Okay.
This is the protocol for us.
Irrigation మా వాళ్ళతో పాటు కొద్దిగా చెరువు నిండేటప్పుడు
కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పటికప్పుడు వారు కూడా అలర్ట్గానే ఉన్నారు. మీరు కూడా మీరు కూడా ఆయా డిపార్ట్మెంట్స్ హెడ్సే ఉన్నారు. మీరు యాక్టివ్ ఉంటే వాళ్ళు యాక్టివ్ ఉంటారు. మనం నెగ్లిజెన్స్ వదిలేస్తే వాళ్ళు "ఆ, ఏం కాదులే అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి అంటే మనకున్నంత అవేర్నెస్, మనకున్న జాగ్రత్తలు కింద ఉండేటువంటి ప్రజలకు ఉండదు. ఏం కాదులే, ఇట్లాంటి ఎన్నో చూసినాంలే అనుకుంటారు. కానీ రోజు రోజుకు మార్పులు, వాతావరణంలో వచ్చే మార్పులు, ఆ ఎఫెక్ట్ అయ్యే తీరు, అది వచ్చేటువంటి విధానాలు ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు అనేది కూడా వాళ్ళకి అర్థం చేయించగలగాలి. ఇప్పుడు కొండాయిలో ఇన్నేళ్ళైనా కూడా ఒకరు కూడా చనిపోలే ఒకప్పుడు మనకి వాగులు ఉన్నప్పుడు. కానీ చిన్నదే అది, అసలు చూస్తే ఏం లేదు. ఆడ ఎనిమిది మంది చచ్చిపోవడానికి ఊరి మీద వరద వచ్చింది, మనోళ్ళు రోడ్ వేసారు, రోడ్డు మీద ఒక మోరి వేసారు, ఆ మోరికి అటు ఇటు ఉన్న మట్టి కొట్టుకుపోయింది అంతే. ఇది పెద్ద వాగు దాటుకుంటూ చచ్చిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు. ఊరు పక్కన బట్టి ఒక రోడ్ వేస్తున్నాం, ఆ రోడ్లో చిన్న గింత గుంత ఉంటే ఆ గుంతను దాటడం కోసం మోరీలు వేసారు తాత్కాలికంగా. ఆ మోరీ రోడ్ ఉంది కదా అని మీరు దాటారు, కానీ ఆడ పోయేసరికి మోరీ ఉంది కానీ పక్కన మట్టి లేదు. ఆ వరద వస్తుంది, పడిపోయింది. తెల్లారి చూస్తే శవాలు ఎక్కడ చూసినా అవే కనపడుతుంది. అంటే అక్కడ అసలు ఎట్లా చచ్చిపోయారు వీళ్ళు ఇంతమంది అంటే ఏం కనబడతలేదు. ఆడ జస్ట్ ఒక మోకాలంతా లోతు పోయిండ్రు వాళ్ళు కిందికి, మెయిన్ రోడ్ నుంచి కింద హోల్ పడ్డారు. ఆడ పడ్డారు, అట్లనే ఒకళ్ళు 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 పట్టుకొని చనిపోయారు. ఆడ పెద్ద నిజంగానే జంపన్న వాగు దాటుకుంటూ చనిపోయారు అన్నట్టు కూడా కాదు. అంటే అంత పెద్ద వాగున్నా వాళ్ళు జాగ్రత్తగా దాటేవాళ్ళు ఇన్నేళ్ళు. అది ఒక ఈజీనెస్. ఈ రోడ్డు మనం రోజు దా వాళ్ళతోటి మీరు కాంటాక్ట్ ఉండాలి.
చేసుకోవాలి, కాంటాక్ట్ ఉండాలి.
మెసేజ్లు గ్రూప్లో వస్తున్నాయి madam.
వస్తుందా?
Each and every three hours ఒకసారి పెడతారు.
మీరు మరి మేల్కతోటి ఉండాలి కదా,
ఎస్ ఎస్
డే అండ్ night చేస్తున్నాను.
అదే అంటారు.
అండ్ మీరు చెప్పినట్టు మేడం, ఎంటైర్ వాగులు, ఈ గోదావరి ఎంటైర్ ఫ్లో అయినప్పుడు ఏ ఏ గ్రామాలు ఎఫెక్ట్ అయ్యింది అంటే మనకు దాదాపు ఎయిటీ హ్యాబిటేషన్స్ ఎఫెక్ట్ అయ్యాయి మేడం. ఎంటైర్ పూర్తి ఐదు మండలం, కన్నాయిగూడెం, వాజేడు, ఏటూరు నాగారం, మంగాపేట, వెంకటాపురం అన్నీ కలిపి ఎనభై గ్రామాలు లాస్ట్ లాస్ట్ ట్వంటీ టూలో ట్వంటీ టూలో సో ఆ ఎనభై గ్రామాలు కూడా చాలా అప్రమత్తంగా వాళ్ళు చెప్తూ తిరుగుతున్నారు.
లాస్ట్ టైం అదే టూ ట్వంటీ టూ.
మంచిగా వర్క్ చేసే పంచాయత్ సెక్రటరీని అక్కడ పెట్టుకున్నాం. స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓ వీళ్ళు ఉన్నారు. మన పోలీస్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకారం మనకి ఉన్నది మ్యామ్. సో
ఇంకోటి ఏంటంటే ఎంత వీలైతే అంత మిషనరీస్,
ma'am
ఈ ఏమంటారు చిన్న
జేసీబీ.
J C B.
జేసీబీలు అందుబాటులో నీ వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వస్తుంటే ఆ ఊర్లోకి వచ్చినాయి ఆకారం దగ్గర వాళ్ళు అక్కడ ఉండి తవ్వేస్తున్నారు నీళ్ళు.
yes
అట్లా అలర్ట్గా ఉండాలి మన సెక్రటరీస్ అందరినీ కూడా. ఎవరెవరైతే ఆ గ్రామాలకు ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళకి చెప్పి అక్కడ అందుబాటులో ఇప్పుడు ఆ రీచ్ల కాడనో లేకుంటే ఆ పనుల కాడనో వాళ్ళ మిషనరీస్ కూడా ఉంటాయి కాబట్టి అవి తీసుకొచ్చుకొని అందుబాటులో కూడా పెట్టుకోమని చెప్పాలి.
yes మనం లాస్ట్ ఇరవై రోజుల ముందే మ్యామ్ ప్రతి ఒక్క జీపీ పంచాయత్ ట్రాక్టర్ని చెక్ చేయించాము, అన్ని రిపేర్స్ చేయించి రెడీ పెట్టాము.
అదొకటి కంపల్సరీ.
అండ్ ఒక్కొక్క ఈ ఎనభై గ్రామాలు అని ఏదైతే అంటున్నాం, అండ్ ఎక్కడెక్కడ మీరు చెప్పినట్టు రోడ్ డ్యామేజ్, ఇప్పుడు ములుగులో కూడా మధ్యలో పొద్దునంతా హైకోర్టు దగ్గర డ్యామేజ్,
అవును, అది ఎవ్రీ ఇయర్ టైం అట్లనే అవుతుంది.
సో అట్లాంటి వాటి అన్ని కాడ ఒక్కొక్క జేసీబీ మాట్లాడి పెట్టేస్తాను మేడం.
వీళ్ళు వచ్చి ఎన్హెచ్ వాళ్ళు.